పిల్లలందరూ ఇలా వినండి ఒకసారి. ఇంకా త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది పోస్ట్ మార్టం అవడానికి. ఇంకా త్రీ అండ్ హాఫ్ అవర్స్ వెయిట్ చేయాలి. అర్థమైందా? ఇంకా త్రీ అది అయితే తప్ప ఇక్కడ అవ్వదు.
లోపలికి వెళ్ళి ఏం చూసారో అది చెప్పండి.
ఏ స్లిప్ వెళ్తే కానీ పోస్ట్ మార్టం జరగదంట. ఇది జరగనివ్వట్లేదు మనోళ్ళు.
నా లోపలికి వెళ్ళి ఏం చూసారో అది చెప్పట్లేదు ఆయన, మొత్తం మ్యాటర్ చెప్తున్నాడు. కానీ
గాయాలు చెప్పకుండా డీటెయిల్స్ చెప్తారు. గాయాలు చెప్పట్లేదు. రే బాబు, అందరూ మాట్లాడకండి రా బాబు.
మరి అది చెప్పకుండా ఇక్కడ ఎందుకు మొత్తం డీటెయిల్స్? ఆ పేపర్ వచ్చేటప్పటికి ఆ పేపర్ వచ్చేటప్పటికి కొంచెం ఆ పేపర్ ఆల్రెడీ పెయిన్ చేస్తున్నారు. మనకి చాలా ప్రాబ్లం గా ఉంది. ఎందుకంటే పగడాల గారి డెడ్ బాడీని మనము హైదరాబాద్ కు పంపించాలి. అక్కడ ఆయన భార్య చాలా ఏడుస్తూ కోమాలోకి వెళ్ళిపోయింది. తల్లి ఏమో హార్ట్ అటాక్ తోటి ఉంది. తల్లి గారికి ఇంకా ఈయన మరణించినట్టు తెలియదు.
అరే బాబు, ఇంజూరీస్ రాశారు నాన్న, ఇంజూరీస్ రాశారు, కాలంలో ఉంటుంది రాశారు, అన్ని క్లియర్ గానే ఉన్నాయి.
ఒకవేళ తెలిసిందంటే ప్రాబ్లం వస్తుంది కనుక మేము ఇప్పుడు అవన్నీ చెప్తున్నాం చూడండి. ఆయనకి తగిలిన దెబ్బలు నేను, జాన్ వెస్లీ గారు, మృత్యుంజయ్ గారు, మేము ముగ్గురం చూసాం.
మీరు ఎవ్వరు కన్ఫ్యూజ్ అవ్వకండి సార్. అయిపోయింది అక్కడ, అయిపోయిందా
ఇమానియల్ పుట్ట ఇమానియల్ గారు కూడా చూశారు. ప్రత్యక్ష సాక్ష్యంగా మేము ముగ్గురం అక్కడ ఉన్నాం. మేము మేము నలుగురమును. ఆయనకి తగిలిన దెబ్బలు ఒకటి పెదం కిందని కింద పెదం కట్ అయింది.
సార్? సార్ సార్ హలో, అవన్నీ రహస్యం కదా సార్. మళ్ళీ మీరు
పెదాన్ని.
మీరు చెప్పండి. ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పింది. అయితే కింద పెద ఒకటి కట్ అయింది, లెఫ్ట్ సైడ్ బుక్క కొంచెం వాచినట్టుంది, భుజం మీద ఇక్కడ ఎడమవైపు కుడివైపు చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. ఆ తర్వాత కుడివైపు ఉన్నటువంటి తొడ, కుడివైపు తొడ సైలెన్సర్ తో కాలినట్టుంది, మోకాళ్ళ మీద చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. అయితే మేము మా యొక్క సొంత అభిప్రాయం ఏంటంటే, ఇది మేము పోలీస్ వారితో కూడా అదే చెప్పాం, ఇది అనుమానాస్పద మృతి మాత్రమే. మేము మీ పోస్ట్ మార్టం రిపోర్ట్లు, మీ ఇన్వెస్టిగేషన్లు అన్ని అయ్యే వరకు మేము సామరస్యకంగా ఉంటాము. ఒకవేళ అందులో ఏదైనా తేడా వచ్చిందంటే మాత్రం మేము ఏం చేయాలో అదే మేము చేసుకుంటామని మేము చెప్పాం. అయితే ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే, ఆ కాగితాలు లోపల ఉన్న కాగితం ఇక్కడికి రాలేదు కనుక మీ అందరి అభిప్రాయ ప్రకారంగా మేము ఆ ఐదుగురిని ఆ కాగితంలో సంతకం పెట్టమంటే మేము సంతకం పెడతాము. ఒకవేళ ఆ విషయానికి, ఎందుకంటే మరి మనం అందరము ఒక్కొక్క అభిప్రాయంతో ఉండకూడదు కనుక మన జిల్లా ఫెలోషిప్ నాయకులు బిషప్ సిన్హా గారు, అలాగనే మరి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున ఉన్నటువంటి జోహానీ గారు, అలాగనే మరి మన జిల్లా ప్రెసిడెంట్ మోజెస్ బాబు గారు, మరి టాటా విక్టర్ గారు, ఇలాగ ఉన్నటువంటి పెద్దలందరి తరఫున నేను అక్కడ నిలబడ్డాను. రాశారండి, అవన్నీ రాశాము, అవన్నీ రాసాము, అవన్నీ రాసాము, అందులో ఏమి తేడా లేదు, అవన్నీ రాసాము, అవన్నీ రాసాము.
పడిపోయారు, పోలీసు వాళ్ళు వచ్చారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళారని చెప్పినాడంటే అక్కడ
ఆ కాపీ కూడా మనందరికీ ఇస్తారు. ఆ కాపీ వాళ్ళు ఏమి దాచరు, ఆ కాపీ మనందరికీ ఇస్తారు.
అంటే మీరు సంతకాలు పెట్టిన కాపీ మాకు వద్దు, సంతకాలు పెట్టకుండా కాపీ కావాలి. మీరు రాజీనామా పడితే ఎవరికి ముందు పేపర్ పెట్టండి.
పేపర్ పేపర్ ఉంది అక్కడ పంపించేయండి.
ఆ షూ మార్క్ ఏంటన్నది?
పిఆర్ఓ గారి దగ్గర ఉంది, పిఆర్ఓ గారి దగ్గర రఫ్ పేపర్ ఉంది, అది ఇమ్మనండి.
దాని గురించి చెప్పాలి, మెన్షన్ చేయలేదు కదా.
పేపర్ ఒకసారి
ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ లో వస్తుంది అది.
మరి కంప్లైంట్ లో రాయాలి కదన్నా, దాంట్లో కూడా ఉండాలి కదా.
ఈచ్ వన్ ఈచ్ వన్ ప్రతి కంప్లైంట్ ఉండాలి కదా.
ప్రతిదీ రాశారు కదన్న ఎఫ్ఐఆర్ లో.
బండికి టోల్ గేట్ దాటిన బండికి బండికి ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ కూడా ఏమైందో ఇప్పటికి ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు.
ఆయన బండికి ఉన్నట్టు ఆయన మెడలో ఉన్న గొలుసు, ఆయన పర్సు, ఆయన సెల్ ఫోను, ఆయనకు సంబంధించిన బ్యాగులు అవన్నీ కూడా పోలీస్ స్టేషన్ లో పోలీస్ వారి దగ్గర ఉన్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు.
అనే అదంతా ఎందుకన్నా? అన్ని పోలీసులు ఎక్కడ ఉన్న సంగతి నిన్నే తెలిసింది. ఇప్పుడు దాన్ని కూడా ఎందుకన్నా?
యాక్సిడెంట్ మర్డర్ అన్నా.
మాకు అన్నా.
సైడ్
గురుగారు.